వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకందరికీ సుదీర్ఘకాలం పాటు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలలో నిరంతరం పనిచేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు అనేక హక్కులు సాధించడంలో ముందు వరుసలో ఉన్నటువంటి నాయకులమందరం కూడా ఈరోజు వేదిక మీద ఉండడం అనేటువంటిది మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది నాయకులమందరం కూడా వివిధ రాజకీయ పార్టీల్లోనూ, అట్లాగే ఏ రాజకీయ పార్టీలో లేనటువంటి వాళ్ళం కూడా అందరం ఉన్నాం. దీని ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఇటీవల అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ 17 నెలలుగా అధికారంలోకి రాగానే ఉద్యోగుల, ఉపాధ్యాయుల సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చి 17 నెలలు గడిచినప్పటికి కూడా ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కరింపబడలేదు. సమస్యలు పరిష్కరించలేదు కనుక ఉద్యోగ సంఘాలు జేఏసీలుగా ఏర్పడి, అట్లాగే వివిధ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలన్నీ కూడా తమ సమస్యలు పరిష్కరించండి అని ప్రభుత్వానికి వివిధ దశల్లో అనేక మార్గాల ద్వారా, అనేక సమావేశాల ద్వారా ప్రభుత్వం ముందు అనేక డిమాండ్లు ఉంచినాయి. ఈ డిమాండ్ల పరిష్కారం కోసం ఒక మంత్రుల కమిటీ, భట్టి విక్రమార్క గారి నేపథ్యంలో ఒక మంత్రుల కమిటీ వేసిండ్రు. కానీ 7 నెలలుగా, 8 నెలలుగా మంత్రివర్గ కమిటీ ఉద్యోగ సంఘాలని ఆహ్వానించలేదు, సమస్యల పరిష్కారం కోసం ముందడుగు పడలేదు. ఇటువంటి సందర్భంలో ఆవేదన చెందినటువంటి ఉపాధ్యాయ ఉద్యోగ లోకమంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మా సమస్యలు పరిష్కరించాలని సమావేశాలు పెట్టుకొని కార్యాచరణకు కూడా పోతామని ప్రకటించిన తర్వాత ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి మాటలు, రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. మేము అనేక మంది ముఖ్యమంత్రుల్ని, అనేక PRC కమిటీల్ని ప్రాతినిధ్యాలు వహించి అనేక సమస్యల పరిష్కారం కోసం ముఖ్యమంత్రుల దగ్గర చర్చల్లో పాల్గొన్నటువంటి వాళ్ళం, ఉమ్మడి రాష్ట్రంలోనూ ఆ తర్వాత తెలంగాణలోనూ కూడా.
ఉద్యోగుల పట్ల ఎక్కడైనా లోపల వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా ఏ ముఖ్యమంత్రి కూడా బహిరంగంగా ఏనాడు ఉద్యోగుల్ని ఇట్లా మాట్లాడడం దేశ చరిత్రలోనే మొదటిసారి. ఇది రాష్ట్ర చరిత్రనే కాదు. కోసుకొని తింటరా, నా దగ్గర ఏమీ లేవు అన్నటువంటి ముఖ్యమంత్రి ఒకే ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎందుకంటే 27 రాష్ట్రాలున్నాయి మన రాష్ట్రం కాకుండా, అందులో కాంగ్రెస్ పాలిత ప్రాంతాలున్నాయి, బీజేపీ పాలిత ప్రాంతాలున్నాయి, ప్రాంతీయ పార్టీల పాలిత ప్రాంతాలున్నాయి. ఏ ముఖ్యమంత్రులు కూడా మనకంటే ఆర్థికంగా చాలా తక్కువగా ఉన్నటువంటి రాష్ట్రాలు కూడా అనేకం ఉన్నాయి. కానీ ఏ ముఖ్యమంత్రి కూడా ఉద్యోగుల డిమాండ్లు ఇస్తే డిమాండ్లు పరిష్కరిస్తామనో లేకుంటే కాలయాపన చేయడమో రకరకాలుగా జరిగేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కానీ తెలంగాణ ముఖ్యమంత్రి అటువంటి మాటలు మాట్లాడి నేను ఏమి ఇవ్వలేనని చేతులు ఎత్తేసేటువంటి ప్రయత్నం కూడా మేమందరం కూడా చాలా బాధపడ్డాం. మేము ఎంప్లాయీస్ పెన్షనర్స్ కోఆర్డినేషన్ కమిటీగా ఏర్పడడానికి మూల కారణం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలే అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఉద్యోగుల సమస్యలు, ఉపాధ్యాయుల సమస్యలు సంఘాల ద్వారా పరిష్కరించుకునేటువంటి సందర్భంలో ఆ ఉద్యోగులకు వెన్నుదన్నుగా మేమందరం నిలబడతాం, ఉపాధ్యాయులకు అందరికి కూడా వెన్నుదన్నులుగా నిలబడతాం. 3 లక్షల మంది పెన్షనర్లు ఇవాళ ఇప్పుడు జూన్ వస్తే ఇంకొక డిఏ, 6 డిఏలు భారతదేశంలో ఎక్కడ కూడా ఇన్ని డిఏలు పెండింగ్లో లేవు. పిఆర్సీ అయితే జూలై 23 నుంచి రావాల్సిన అవసరం ఉంది. ఈ జూలై వస్తే 2 సంవత్సరాలు అవుతుంది. హెల్త్ కార్డులు అనేటువంటివి ఎక్కడ కూడా నడవనటువంటి పరిస్థితి. పెన్షనర్ల పరిస్థితి తెలంగాణలో అగమ్య గోచరంగా తయారైంది అనేటువంటి విషయాన్ని కూడా మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇటువంటి సందర్భంలో ప్రభుత్వం మాట్లాడినటువంటి మాటలకి మేము తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు వెంటనే మంత్రుల కమిటీ నుంచి మళ్ళీ అధికారుల కమిటీకి వచ్చింది. గతంలో మా కోదండరామ్ గారు, మేము జేఏసీలో చాలామంది జేఏసీ నాయకులను కూడా ఇక్కడ ఉన్నాం. కోదండరామ్ గారిని, చిన్నారెడ్డి గారిని ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడానికి మీరు ప్రయత్నం చేయండి అని రేవంత్ రెడ్డి గారు చెప్పింది. మరి కోదండరామ్ గారికి, చిన్నారెడ్డి గారికి అనేక మంది అనేక రిప్రజెంటేషన్లు కూడా ఇచ్చారు. మరి ఆ కమిటీ అయిపోయిందో తెలియదు, మళ్ళీ మంత్రుల కమిటీలో కేశవరావు గారు ఇంక్లూడ్ అయ్యిండ్రు. ఇవన్నీ పరిణామాలు చూస్తూ ఉంటే మరి ధర్నాలు చేసే బదులు మీరు 2 గంటలు ఎక్కువ పని చేయండి అని కూడా ఇటీవల ముఖ్యమంత్రి గారు అన్నారు. మేము ఏమంటున్నామంటే ఆవేదన చెందినటువంటి ఉద్యోగులు కానీ ఒక ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ధర్నా చేసే హక్కు కానీ, సమ్మె చేసే హక్కు కానీ, నిరసన తెలిపే హక్కు కానీ ఉంటుందనేటువంటి విషయం కాంగ్రెస్కు తెలియంది కాదు. ఇటీవల సోనియా గాంధీ మీద మరి ఈడీ కేసులు పెట్టినప్పుడు కాంగ్రెస్ నాయకులందరూ కూడా పిసిసి అధ్యక్షులతో సహా మంత్రులందరూ సహా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసినటువంటి సందర్భాన్ని కూడా చూసినాం. ధర్నా కాంగ్రెస్ పార్టీ చేయొచ్చు సమస్యలు వస్తే, కానీ ఉద్యోగులు మాత్రం 2 గంటలు పనిచేయాలని చెప్తా ఉన్నారు. ఇది ఏ ద్వంద్వ వైఖరి అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ ప్రభుత్వాన్ని ఈ డిమాండ్లన్నీ కూడా ఏవైతే ఫైనాన్షియల్ డిమాండ్స్ మేము నాంచివేత చేస్తాం, పెన్షనర్లకి ఇప్పుడు DA ఇవ్వకున్నా పర్వాలేదు, ఏది ఇవ్వకున్నా పర్వాలేదు, నాన్ ఫైనాన్షియల్ మాత్రమే ముందు పెట్టండి అనేటువంటి వ్యాఖ్యలు కూడా సరైనవి కావనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్నటువంటి మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున మరొకసారి స్వాగతం, కృతజ్ఞత.